banakacherla ప్రాజెక్టుపై తాము ముందుకు వెళ్లడాన్ని ఎవరూ వ్యతిరేకించడం లేదని చంద్రబాబు చేస్తున్న వ్యాఖ్యలకు రాష్ట్రంలోని బీజేపీ నేతల మౌనమే బలాన్ని చేకూరుస్తుంది. బీజేపీకి గత ఎంపీ ఎన్నికల్లో 8 స్థానాలను కట్టబెట్టిన తెలంగాణకు ఒరిగిందేమీ లేదని ప్రజల్లో ఇప్పటికే చర్చ సాగుతుంది. ప్రస్తుతం banakacherla అంశంపైన బీజేపీ అనుసరిస్తున్న తీరు మరింత అగ్గిరాజేస్తుంది. రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బీజేపీ ఎంపీల తీరుపై తెలంగాణ సమాజంలో తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బనకచర్లపై ఏపీ సీఎం చంద్రబాబు ప్రతిపాదనలు పంపడం, అంతే వేగంగా ఢిల్లీ బీజేపీ పెద్దలు ప్రాజెక్టుపై ఉరుకులు పరుగులు పెట్టడం, మరోవైపు తెలంగాణ గల్లీ బీజేపీ నేతలు నోరెత్తకపోవడంపై తెలంగాణ సాగునీటి రంగ నిపుణుల్లో ఆగ్రహం వ్యక్తమవుతుంది.
రెండు రాష్ట్రాలను సమదృష్టితో చూడాల్సిన కేంద్రం ఏకపక్షంగా వ్యవహరించడమేమిటని తెలంగాణ మేధావులు నిలదీస్తున్నారు. banakacherla ప్రాజెక్టుపై పొరుగు రాష్ట్రాల్లోని బీజేపీ ప్రభుత్వాలను శాసించి నోరు మెదపకుండా చేస్తున్నదని మండిపడుతున్నారు. ప్రాజెక్టును వ్యతిరేకించిన కేంద్ర జలశక్తి శాఖ మాజీ సలహాదారు వెదిరే శ్రీరామ్ను సైతం నోరు మూయించిందని వివరిస్తున్నారు. మహారాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా పంపి కట్టి పడేసిందని చెప్తున్నారు. ప్రాజెక్టుపై ఢిల్లీ బీజేపీ ఏకంగా ఆదేశాలు జారీ చేయడం, తెలంగాణ గల్లీ బీజేపీ ఎంపీలు గీత దాటకుండా మౌనం దాల్చడంపై మేధావులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయాలు తప్ప తెలంగాణ ప్రయోజనాలు పట్టవా అని నిలదీస్తున్నారు. కాంగ్రెస్, బీజేపీ నుంచి చెరో 8 మంది ఎంపీలు ఉన్నారని, ఇకనైనా banakacherla ప్రాజెక్టును ఆపాలని కోరుతూ ఇరు పార్టీల ఎంపీలంతా కేంద్రానికి స్వయంగా లేఖలు రాయాలని తెలంగాణ నీటి రంగ నిపుణులు, మేధావులు, ఇంజనీర్లు డిమాండ్ చేస్తున్నారు. లేదంటే ఆ పార్టీలకు గుణపాఠం తప్పదని హెచ్చరిస్తున్నారు. ప్రజల ప్రయోజనాలతో ఆటలాడే ఆ రెండు పార్టీలకు మళ్లీ గుండు సున్నాలు ఖాయమని హెచ్చరిస్తున్నారు.